నెహ్రూ గారు. నేటి బాలలే రాబోయే పౌరులు. ఈరోజు బాల సమాజం చిన్నవాళ్లే మంచితనం నేర్చుకుంటే వాళ్లే మంచివారుగా ఎదుగుతారన్నాడు. మరి బాలలే చెడిపోతుంటే ఇక పెద్ద అయితే వాళ్ళు ఎలా మితిమీరిపోతారు చెప్పండి? ఈరోజు సమాజంలో చిన్నపిల్లలే చెడిపోతున్నప్పుడు అలా చెడిపోవటం లేదా? చెడిపోవడానికి సమాజంలో ఎన్ని ఎన్ని వాళ్ళ కళ్ళ ముందు కనబడుతున్న దృశ్యాలు, రోజు వాళ్ళు చూస్తున్న వార్తలు, రోజు వాళ్ళు మీడియాలో టీవీల్లో చూస్తున్న సందర్భాలు, సినిమాల్లో వాళ్ళు నేర్చుకుంటున్న సంగతులు ఏంటి? ఇవన్నీ నేర్చుకోవట్లేదా? ఎన్ని నేర్చుకుంటున్నారు చెప్పండి? ఇవన్నీ నేర్చుకుని చిన్నప్పటి నుంచి సమాజం చెడిపోతుందండి, సమాజం చెడిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక తల్లి ఇంటికి వచ్చిన బిడ్డకి నేర్పిస్తుంది. ఏమి నేర్పిస్తుంది? పాఠం. బడిలో మాస్టారు నేర్పించిన పాఠం. ఇంగ్లీష్లో డబ్ల్యూహెచ్ఓ who.
Who, W H O who, not ఊ అంటావా?
O W W H O O the mama, O the mama.
W H O who.
ఏమండి దాని వయసు ఎంతండి? ఏంటి దాని మైండ్లో రిజిస్టర్ అయిపోయింది చెప్పండి? దాని బుర్రలో ఏముండిపోయింది? ఇక్కడ హూ అంటే ఎవరు, బడిలో నేర్చుకున్న పాఠం WHO అంటే హూ అంటే ఎవరు అని అర్థం ఇంగ్లీష్లో. అది నేర్పిస్తుంటే తల్లి దానికి ఏం గుర్తొస్తుంది? పాట గుర్తొస్తుందండి. ఏ పాట ఏమండి? సమాజాన్ని బాగు చేసే పాట కాదు, ఈ యువతరాన్ని పిచ్చెక్కించే పాట.